One welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు మిధాని హైదరాబాద్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఉందో, ఈ మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ అనేది ఉంటుంది మనకు మిధాని. ఈ మిధాని హైదరాబాద్ లోపల పలు రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. అసిస్టెంట్ ఉద్యోగాలు ఇవన్నీ కూడా దాదాపుగా యాభైకి పైగా ఉద్యోగాలు ఉన్నాయి. ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ అటెండ్ అయితే సరిపోతుంది. ముప్పై రెండు వేల ఆరు వందల నలభై రూపాయల శాలరీ అనేది ఉంటుంది నెలకు. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ మిధాని హైదరాబాద్ కంచన్బాగ్లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకు నోటిఫికేషన్ వచ్చింది. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ ఎంగేజ్మెంట్ అని ఇచ్చారు. అంటే కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో వాకిన్ ఇంటర్వ్యూ వచ్చేసి మిధాని కార్పొరేట్ ఆఫీస్ ఆడిటోరియం హైదరాబాద్ ఎనిమిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు మనకు రిజిస్ట్రేషన్ ఉంటుంది. వీటికి సంబంధించి డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీలు, వాటి యొక్క అర్హతలు, ఇంటర్వ్యూ తేదీ చూసుకున్నట్లయితే ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు మనకు అసిస్టెంట్ లెవెల్ ఫోర్ కింద మెటలార్జీ డిపార్ట్మెంట్లో ఇరవై వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ రెండు, ఓబీసీ ఐదు, ఎస్సీ మూడు, ఎస్టీ రెండు ఉన్నాయి. వీటికి ఎలిజిబిలిటీ వచ్చేసి diploma in metallurgical engineering with minimum sixty percent marks ఇచ్చారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో అదేవిధంగా ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు మెకానికల్ డిపార్ట్మెంట్లో పద్నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఆరు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ నాలుగు, ఎస్సీ రెండు, ఎస్టీ ఒకటి ఉంది. Diploma in mechanical engineering with minimum sixty percent marks అడుగుతున్నారు. Thirty five years age limit. Tenth September నాడు అసిస్టెంట్ లెవెల్ ఫోర్ కింద ఎలక్ట్రికల్లో రెండు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. సో దీనికి diploma in electrical engineering with minimum sixty percent marks ఇచ్చారు. అదేవిధంగా పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు అసిస్టెంట్ లెవెల్ ఫోర్ కెమికల్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. వీటికి B S c chemistry with minimum sixty percent marks లేదా diploma in chemical engineering with sixty percent marks ఇచ్చారు. వీటన్నిటికీ ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. ముప్పై రెండు వేల ఆరు వందల నలభై రూపాయల శాలరీ ఉంటుంది. Written test and trade skill skill test ఉంటుంది. వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సో అదేవిధంగా అసిస్టెంట్ లెవెల్ టూ కింద మనకు పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు ఫిట్టర్ ఫిట్టర్ ఉద్యోగం ఉంటుంది. ఫిట్టర్ ఉద్యోగాలకు సంబంధించి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ ఒకటి, ఎస్సీ ఒకటి ఉంటుంది. వీటికి S S C plus I T I fitter plus N A C, అదేవిధంగా అంటే అప్రెంటిస్షిప్ ఉండాలి. సో అసిస్టెంట్ లెవెల్ టూ కింద ఎలక్ట్రీషియన్ సంబంధించి పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు నాలుగు వేకెన్సీలతోని S S C plus I T I electrician సంబంధించి ప్లస్ అప్రెంటిస్ ఉండాలి. అదేవిధంగా పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు అసిస్టెంట్ లెవెల్ టూ కింద టర్నర్ రెండు వేకెన్సీలు, అదేవిధంగా అసిస్టెంట్ లెవెల్ టూ వెల్డర్ కింద పదిహేడో తారీఖున రెండు వేకెన్సీలు ఉన్నాయి. వీటికి ఎస్ఎస్సి ఐటీఐ టర్నర్ ఉండాలి, అప్రెంటిస్షిప్ ఉండాలి, S S C I T I welder plus apprenticeship ఉండాలి. ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయల శాలరీ ఇస్తారు. ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. వీటికి మనకు పీరియడ్ వైజ్ ఎంగేజ్మెంట్ చూసుకున్నట్టయితే ఫస్ట్ వన్ ఇయర్ తీసుకుంటారు, తర్వాత ఇంకా మూడు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తారు. పిఎఫ్, లీవ్స్, సో మెడికల్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి గవర్నమెంట్కి ఉన్నట్టుగా. So Midhani corporate office auditorium, Kanchanbagh, Hyderabad five triple zero five eight లోపల ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల లోపల వరకు అలో చేస్తారు. ఈ ఏ డేట్లు ఉన్నాయో ఆ డేట్లు, అయితే క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా మనకు ఇరవై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ క్వాలిఫికేషన్స్ అనేది ఉండాలి. వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా జిరాక్స్ సర్టిఫికేట్స్, ఫోటో కాపీస్ అన్నిటికీ తీసుకెళ్లాల్సి ఉంటుంది, ఆల్ సర్టిఫికేట్స్ సంబంధించి. అదేవిధంగా రెండు recent passport size colour photos తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది వాకిన్ సెలక్షన్ ప్రాసెస్లో. సో అవన్నీ కూడా జిరాక్స్ సెట్లు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో కాబట్టి దానికి సంబంధించి అన్ని అర్హతలు ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇంటర్వ్యూ డేట్లు ఏవేవైతే ఉన్నాయో ఆ డేట్లలో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఇంటర్వ్యూ లేదా రిటన్ టెస్ట్ లేదా ట్రేడ్ టెస్ట్ ద్వారా మనకు ఉంటుంది. సో కాంపిటీషన్ని బట్టి మనకు అక్కడ టెస్టా, స్కిల్ టెస్టా, ట్రేడ్ టెస్టా, ఏది రిటన్ టెస్టా, ఇంకేదైనా ఓన్లీ ఇంటర్వ్యూ అనేది కూడా మనకు మ్యాక్సిమం రిటన్ టెస్ట్ ఉంటుంది. సో అవి కూడా ఆ రోజే కండక్ట్ చేస్తారు. వాటికి సంబంధించి కూడా పూర్తిగా చూసుకోవచ్చు. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మన సర్టిఫికేట్స్, మనకు సంబంధించిన అప్లికేషన్ అక్కడ ఇస్తారు. రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో అక్కడ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎవరికి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.